నమః. హరి ఓం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య గోత్రోద్భవస్య ఐలయ్య నామధేయస్య మంగా నామధేయస్య పవన్ కళ్యాణ్ నామధేయస్య కుమరయ్య నామధేయస్య నాగమ్మ నామధేయస్య బలరాం యాదవ్ నామధేయస్య భార్గవీ నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సకల క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయుః ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యజమానస్య జన్మజాతకస్య సంపూర్ణ నవగ్రహ దోషానాం పరిహారార్థం సమస్త దుష్టిగ్రహ దోషానాం పరిహారార్థం ఇష్టకామ్యాః ఫల సిద్ధ్యర్థం సమస్త గండదోష నివారణార్థం భూగండ జలగండ ఆకాశగండ అగ్నిగండ వాయుగండ నివారణార్థం ప్రయాణ సమయే సమస్త వాహనాది దోష నివారణార్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థమితి కీర్తిశేషులు చైతన్య యాదవ్ జయంతి సందర్భేన పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, మృత్యుంజయాయ నమో నమః. ఓం సుముఖాయ నమః, జగద్రక్షాయ నమః, విరాట్ రూపాయ నమః, జగన్మయాయ నమః, మహాజ్యోతిర్మయాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, జగద్గురవే దేవదేవాయ నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. వనస్పత్యుద్భవైర్దివ్యః క్రియ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం వేదాదివర్ణదం భూతం నాదరూపం నిరామయం అజ్ఞానతిమిరస్యార్కం ఘన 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 ఘంటానాదం సమర్పయామి. సాక్షాత్ దీపం సందర్శయామి నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం దర్శయామి నమః. జయ నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ. తీసుకోండి. శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. సమస్త కార్యాని ఫల సిద్ధిరస్తు. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధిరస్తు.